హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము పిల్లలకు గుణింతాలు నేర్పిస్తున్నాం కదండి. అయితే మనము సా గుణింతం వరకు పిల్లలకు నేర్పించాం. అయితే ఈరోజు హా గుణింతం పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా? గుణింతము హ. అయితే ఈ గుణింతము ఎలా రాయాలి, ఎలా చదవాలి, మరి హాతో వచ్చే పదాలు అంటే హా గుణింత అక్షరాలతో వచ్చే పదాలు ఏంటి, ఇవి మనం పిల్లలకు నేర్పిద్దామండి. హా, హాకు దీర్ఘమిస్తే హా, హా గుడిస్తే హి, హా గుడి దీర్ఘమిస్తే హీ, హా కొమ్మిస్తే హు, హా కొమ్ము దీర్ఘమిస్తే హూ, హాకు రూత్వమిస్తే హృ, హాకు రూత్వం దీర్ఘమిస్తే హృ, హాకేత్వం ఇస్తే హే, హాకేత్వం దీర్ఘమిస్తే హే, హా కింద ఐత్వం ఇస్తే హై, హాకోత్వం ఇస్తే హో, హాకోత్వం దీర్ఘమిస్తే హో, హాకౌత్వం ఇస్తే హౌ, హాకు సున్నా పెడితే హం, హాకు రెండు సున్నాలు పెడితే హహ. ఇవి ఇది హా గుణింతం కదండి. ఒకసారి ఎలా చదవాలి అనేది వినిపిస్తానండి. హ, హాకు దీర్ఘమిస్తే హా, హా గుడిస్తే హి, హా గుడి దీర్ఘమిస్తే హీ, హా కొమ్మిస్తే హు, హా కొమ్ము దీర్ఘమిస్తే హూ, హాకు రూత్వం ఇస్తే హృ, హాకు రూత్వం దీర్ఘమిస్తే హృ, హాకేత్వం ఇస్తే హే, హాకేత్వం దీర్ఘమిస్తే హే, హా కింద ఐత్వం ఇస్తే హై, హా కోత్వం ఇస్తే హో, హా కోత్వం దీర్ఘమిస్తే హో, హా కౌత్వం ఇస్తే హౌ, హాకు సున్నా పెడితే హం, హాకు రెండు సున్నాలు పెడితే అహాహా. అయితే ఈ గుణింతంతో అంటే హా గుణింతంతో ఎలాంటి పదాలు వస్తాయో పిల్లలు పిల్లలకు మనం ఓరల్గా నేర్పిస్తున్నాం కదండి. అయితే ఇప్పుడు హాతో ఏం పదాలు వస్తాయి, అసలు హా హా అక్షరంతో ఏం పదం వస్తుందండి? హలం.
జస్ట్ ఓరల్గా పిల్లలను చెప్పమని చెప్పాలి, వాళ్ళనే ఫస్ట్ చెప్పమని మనము చెప్పాలి. హలం. నెక్స్ట్ హా, హాకు దీర్ఘం ఇస్తే హా. మరి హాతో ఏం పదం వస్తుందండి అంటే హారతి. హారతి లేదంటే హారం, అలా. నెక్స్ట్ హి, హీతో ఏం పదం వస్తుంది? హితం. హా గుడిస్తే హి, తాక్సున్న పెడితే తం, హితం. He, he, హా గుడి దీర్ఘం ఇస్తే హీ. హీతో ఏం పదం వస్తుంది? హీనం. హీనంగా చూస్తున్నావేంటి నన్ను అంటారు కదండి, హీనం. హా గుడి దీర్ఘం ఇస్తే హీ, నాకు సున్నా పెడితే నం, హీనం. హు, హా కొమ్మిస్తే హు, హూతోనేమొస్తా హుక్కు, హుకుం. హుకుం జారీ చేస్తున్నావేంటి అంటారు కదా, హుక్కు, హుక్కు. హుక్కు. నెక్స్ట్ హాకొం దీర్ఘం ఇస్తే హూ, హూనం. నెక్స్ట్ హృ, హాకు రుత్వం ఇస్తే హృ, హృదయం. హృదయము. నెక్స్ట్ హృతోని మనకు ఉండవు. సో హే, హాకేత్వం ఇస్తే హే, హెచ్చు, హెచ్చు తగ్గులు అంటాం కదా, హెచ్చు లేదంటే హెచ్చరిక. నెక్స్ట్ హాకేత్వం దీర్ఘం ఇస్తే హే, హేళన. హేళన. నెక్స్ట్ హై, హైతోని హైందవము లేకపోతే హైమావతి.
నెక్స్ట్ హో, హోయలు. హా కొత్తమిస్తే హో, యా లా కొమ్మిస్తే లు, ఇలా కూడా చెప్పొచ్చు. విడగొ అంటే అక్షరాన్ని ఒక్కొక్క అక్షరాన్ని విడగొట్టి చెప్తే పిల్లలకు ఇంకా ఈజీగా ఉంటుంది. హోయలు. నెక్స్ట్ హోరు. హాకోతో దీర్ఘమిస్తే హో, రాకొమ్మిస్తే రు, హోరు. ఇలా మనం పిల్లలకు చెప్పాలి. హా కోతం దీర్ఘమిస్తే హో, పిల్లలు ఎలా చదువుతారంటే హా కోతం దీర్ఘమిస్తే హో, రాకొమ్మిస్తే రు, హోరు. అది తప్పు. హా కోతం దీర్ఘమిస్తే హో, రాకొమ్మిస్తే రు, హోరు. అలా అన్నప్పుడే దీర్ఘం తీసి వాళ్ళు రాస్తారు. ఎందుకంటే ఎలా వింటారో అలానే రాస్తారు పిల్లలు. కాబట్టి కరెక్ట్గా వినడం అనేది నేర్పించాలి. హోరు. నెక్స్ట్ how. హాకు ఔత్వం ఇస్తే how, Howrah. Howrah express అంటే హౌరా, హౌరా. నెక్స్ట్ హాక్షరం అంటే హం, హంస, హంస. ఇలా పిల్లలకు గుణింతాక్షరాలతో ఒక్కొక్క గుణింతాక్షరంతో పిల్లలకు ఇలాంటి పదాలను చెప్పమని చెప్పాలి. తర్వాత మనము ఎలా రాయాలి, ఎలా రాయించాలి పిల్లల చేత అనేవి కూడా నేను చేస్తానండి వీడియోస్. పిల్లలకు ఈజీగా అర్థమయ్యేటట్టు ఇంట్లో పేరెంట్సే చెప్పుకునే ఎలా నేను నేర్పిస్తానండి. ఇవి గుణింతము హ. ఫస్ట్ హా గుణింతం ఎలా చదవాలి, ఎలా రాయాలి, వాటితో వచ్చే పదాలేంటి, ఇవి ఇంకా చాలా పదాలు వస్తాయి. పిల్లలను ఆలోచించి చెప్పమనండి. మీకు వచ్చే పదాలు, వాళ్ళకి వాళ్ళు చెప్పే పదాలు అన్నీ కూడా యాడ్ చేసుకొని పిల్లలకు నేర్పించండి. ఇలా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అక్షరము, రెండు రెండు ఒక్కొక్క పదము లేదా రెండు పదాలు, మూడు పదాలు, ఇలా ఎన్ని పదాలు వస్తాయి అన్నీ పిల్లల చేత చెప్పించండి. ఓకేనా అండి? మరి ఈ గుణింతము మీ పిల్లలకు చక్కగా నేర్పించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి. అలాగే ఇంకొకటి ఏంటంటే షార్ట్స్లలో కూడా ఒక్కొక్క గుణింతపు గుర్తుతో నేర్పిస్తున్నానండి. కా నుండి దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలు కా, కా నుండి బండి రా వరకు కూడా నేను వీడియోస్ పెడుతున్నానండి. మీకు నచ్చితే చూడండి. మీకు పిల్లలకు చాలా ఈజీగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో డైలీ ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా గుణింతాలన్నీ వస్తే ఫైవ్ టెన్ మినిట్స్లో పిల్లలకు ఇవన్నీ కూడా చక్కగా నేర్పించడానికి అవకాశం ఉంటుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఓకేనా అండి? అవి రాయించండి, చదివించండి. ఫస్ట్ పిల్లలు వినేటట్టుగా చూడండి. మనం చెప్పేటప్పుడు పిల్లలు మాట్లాడొద్దు. ఫస్ట్ వాళ్ళు వినడం అనేది అలవాటు చేసుకుంటే, చక్కగా వింటే చక్కగా మాట్లాడగలుగుతారు, చక్కగా చదవగలుగుతారు, చక్కగా రాయగలుగుతారు, విన్నది రాయగలుగుతారు. ఓకేనా అండి?